నెల్లూరు రూరల్ 34వ డివిజన్లో వెంకయ్య స్వామి ఆరాధనా మహోత్సవం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 34వ డివిజన్ సెంటర్ వద్ద చీపినాపి సుధాకర్ వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సహకారంతో గత 11 ఏళ్లుగా వెంకయ్య స్వామి ఆరాధన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో ఆదివారం హోమం నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా 34వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు షేక్ మస్తాన్, క్లస్టర్ ఇన్ఛార్జ్ షంషుద్దీన్, చీపినాపి రవి తదితరులు పాల్గొన్నారు.
సకల విద్యాభి ఉన్నత విద్యా వ్యాపార ఉద్యోగ కళ్యాణ ప్రాప్త్యర్థం మహాగణపతి, లక్ష్మీ గణపతి, సిద్ధి గణపతి, బుద్ధి గణపతి కృపా కటాక్ష ప్రాప్త్యర్థం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి కృపా కటాక్ష ప్రాప్త్యర్థం వెంకయ్య స్వామి హోమాంజ.
నమస్కారం. మన పొదలకూరు రోడ్ సెంటరు సారాంగేట్ సెంటర్లో గత 11 ఏళ్ల నుంచి చీపినాపి సుధాకర్ గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధుమిత్రులు అందరూ కూడా కలిసి ఇక్కడ వెంకయ్య స్వామి ఆరాధన మహోత్సవం చాలా ఘనంగా చేస్తూ ఉన్నారు. ఇక్కడ అందరూ కూడా చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడికి వచ్చి ఈరోజు ఒక హోమాన్ని నిర్వహించి అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. అలాగే ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడ అందరికి కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఎందుకంటే వెంకయ్య స్వామి స్లోగనే అందరికీ ఆకలిగా ఉన్న వాళ్ళకి అన్నం పెట్టండి అయ్యా అనేవాళ్ళు. నా అదృష్టం కొద్దీ నేను కూడా చిన్నప్పుడు చూశాను ఆయన యొక్క నిజ దీన్ని. కాబట్టి అలాంటి గొప్ప వ్యక్తులు మన సమాజంలో మనందరికి కూడా ఒక ఇన్స్పిరేషన్ అన్నమాట. అలాంటి వాళ్ళని గుర్తు చేసుకుంటూ మన చీపినాపి సుధాకర్ గారు 11 ఏళ్ల నుంచి ఈ ప్రాంతంలో భక్తి శ్రద్ధలతో మన వెంకయ్య స్వామి గారి ఆరాధన మహోత్సవం జరిపించడం చాలా సంతోషం. వీళ్ళందరికీ కూడా ఎవరైతే ఈరోజు పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని, ఆయుర ఆరోగ్యంగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రత్నస్య సకల విద్యాపి ఉన్నత విద్యా. ఓం నారాయణ ఆదినారాయణ, ఓం నారాయణ ఆదినారాయణ. కింద కూర్చో. వాసుదేవ వాసుదేవ వాసుదేవ.